హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. నేను పెట్టిన శారీస్ నైట్ అప్లోడ్ చేశానండి వీడియో. చాలా సేల్ జరిగింది మాకు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే నేను మళ్ళీ డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ మీరు కూడా విన్నాక మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవి వచ్చేటప్పటికి డ్యామేజ్ శారీస్. అంటే ఫస్ట్ నేను ఇవి చూపిస్తాను, తర్వాత ఇంకా వేరే కలెక్షన్ ఉంది అవి కూడా చూపిస్తాను, ఓకేనా? సో డీటెయిల్స్ వినండి. ఇవి వచ్చేటప్పటికి హెచ్ఓ క్రేప్లో మిస్టేక్ శారీస్ తెప్పించాను. ఇది ఫస్ట్ పాయింట్. మీ దగ్గర ఉన్న హెచ్ఓ క్రేప్తో కంపేర్ చేయొద్దు ఈ శారీస్ని, ఎందుకంటే ఆ హెచ్ఓ క్రేప్ వేరు, ఈ హెచ్ఓ క్రేప్ వేరు. ఇవి వెయిట్లెస్లో వచ్చాయండి. మరి కంపెనీ వాళ్ళు చెప్పినట్టే మనం కూడా చెప్పిస్తాం కాబట్టి చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇవి వెయిట్లెస్ హెచ్ఓ క్రేప్ శారీస్. ఆ శారీస్తో వీటిని కంపేర్ చేస్తాము అంటే ఆర్డర్ పెట్టొద్దు, చాలా ఓపెన్గా చెప్తున్నాను. మిస్టేక్ ఎక్కడ ఉందో చూపిస్తాను. అసలు వెయిట్లెస్ ఉన్నాయన్నమాట శారీస్. ఎంత వెయిట్లెస్ ఉంటాయని నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం తెప్పించాను. అయితే నాకు డిజైన్స్ చాలా నచ్చాయి ఇందులో, సో బాగున్నాయి కదా చూద్దామని తెప్పించాను. డ్యామేజెస్ కూడా పెద్దగా ఉండవని చెప్పించారు వాళ్ళు. చిన్న డ్యామేజ్ ఏదంటే ఇగోండి, ఇక్కడ డ్యామేజ్ ఆల్రెడీ జాయింట్ వేసి ఉంది, మీరు చూసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డ్యామేజ్ ఉంటే వాళ్ళు మంచిగా చక్కగా ఫినిషింగ్ చేసి మరి ఇచ్చారు. ఇంకెక్కడైనా ఉందో కూడా చూద్దాం ఫ్రెండ్స్. శారీ చాలా హెవీగా ఉంది, బాగుంది పీస్. దీనికి బ్లౌజ్ కూడా ఉందండి, ఇదిగోండి బ్లౌజ్. ఇవి హెచ్ఓ క్రేప్, చిన్న డ్యామేజ్, అది కూడా అసలు మీకు కనిపించకుండా ఉంది. నేను శారీ ప్రైస్ పెడతాను, చాలా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్స్ పెట్టొచ్చు. శారీ ప్రైస్ అయితే లెవెన్ ఫిఫ్టీ అండి. ఎక్సలెంట్ ఉంది శారీ, డైరెక్ట్గా బాగుంది. సో నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. కలర్ చాలా బాగుందండి, ఫ్యాన్సీ కలర్. ఇది ఏ కలర్ నాకు కూడా తెలియదు, ఇన్ఫ్యాక్ట్ మ్యాట్ కలర్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది ఇంగ్లీష్ కలర్ కదా. సో అండ్ సో అని మనం చెప్పలేము. ఇగోండి ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది ఫ్రెండ్స్, పళ్ళు పక్కనే ఇదిగోండి. కానీ శారీ చూసారా ఎంత బాగుందో. ఇది సెల్ఫ్ వీవింగ్, ఇది జరీ వీవింగ్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే హెచ్ఓ క్రేప్లో చాలా లైట్ మెటీరియల్. నేను ఏం చెప్పాను నిన్న వీడియోలో అదే చెప్తున్నాను. కోటా శారీ బరువు ఎంత ఉంటుందో అంతే బరువు ఉందండి. డే త్రూ క్యారీ చేసినా కూడా ఏం కాదు మనకి, అంటే అంత హెవీనెస్ తెలియట్లేదు, చాలా బాగుంది అదైతే చెప్పగలుగుతాను. కలర్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది పీస్. చిన్న డ్యామేజ్ ఉంది చాలా. అండ్ ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, కట్టుకుంటే చాలా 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 బాగుంటుంది పీస్. మ్యాట్ కలర్ కదా, మస్తు ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకోవచ్చు. అండ్ రెగ్యులర్గా వేసుకునే కలర్ కాకుండా కొంచెం యూనిక్గా ట్రై చేస్తాం అనుకుంటే this is going to be the best option. So purple mania అండి, నిన్న కూడా బాగా సేల్ అయినాయి పర్పుల్స్. శారీలో డ్యామేజ్ ఉందో చూద్దాం, తర్వాత ప్రైస్ పెడతాను. చాలా బాగుంది, వెరీ స్మాల్ మిస్టేక్, అది కూడా పళ్ళు పక్కనే ఉంది. దీన్ని చిన్నగా టాకా ఇస్తే సరిపోతుందండి. సెల్ఫ్ ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంది అండ్ సెల్ఫ్ వీవింగ్ ఉంది, ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, బాగుంది. ఎక్కడైనా ఇంకా ఉందా ప్రాబ్లం చూద్దామండి. ఓపెన్ చేసి మీ ముందే చక్కగా చూపించేస్తున్నాను, ఇంకేం ప్రాబ్లం ఉందో కూడా మీరు కూడా చూసే తీసుకోండి. ఈక్వల్గా ఓపెన్ చేద్దామండి. పట్టుకోండి.
ఆల్ ఓవర్ మీనా వచ్చిందండి, బాగుంది పీస్. అండ్ దీనికి బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. మీరు గమనిస్తే లైన్స్తో హ్యాండ్స్ పర్పస్ బార్డర్ కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉంది. బ్లౌజ్లో చిన్న మిస్టేక్ ఉంది, మీకు కటింగ్లో పోతుంది, దీంతో మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. బాగుంది పీస్. లెవెన్ ఫిఫ్టీ అండి. శారీ కలర్ ప్యాటర్న్ బాగుంది. ఆల్ ఓవర్ అంతా హెవీ మీనా వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. అయితే కొంచెం హెవీ డ్యామేజ్ ఉంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను, కానీ పీస్ చాలా బాగుంది. మంచి ప్రైస్లోనే ఇస్తానండి. ఇది ఆల్టర్ చేసుకోవచ్చు, ఇది ఆల్టర్ చేయనంత డ్యామేజ్ అయితే కాదండి. కొంచెం పెద్దగా ఉన్నా ఇది ఆల్టర్ చేయొచ్చు. ఎట్లా చేయొచ్చో నేను చెప్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కదా, ఒకవేళ ఇట్లా ఉంటే మనం చేయలేం దాన్ని, జస్ట్ it's ఇట్లా. అసలు మీకు డ్యామేజ్ ఉన్నట్టు కూడా తెలియదు ఎవరికి, అలా చేయొచ్చు దీన్ని. ఎందుకంటే కలర్ బాగుంది, డిజైన్ హెవీగా ఉంది, బ్లౌజ్ కూడా చాలా హెవీగా వచ్చింది ఫ్రెండ్స్. మస్తుంది పీస్, కట్టుకున్నా కూడా బాగుంటుంది. నేను ఏం చెప్తున్నాను, ఒకసారి నిన్న వీడియో కూడా గమనించండి. మీ దగ్గర ఉన్న హెచ్ఓ క్రేప్స్ పట్టుకొని దీన్ని కంపేర్ చేయొద్దు. That is my humble request. ఎందుకంటే ఒక్కొక్క హెచ్ఓ క్రేపు ఒక్కొక్కలాగా వస్తుంది. ఇప్పుడు అన్ని పేర్లు మరి అదే చెప్తున్నారు, మేము కూడా అదే చెప్పాలి కదా, దీనికి కొత్త పేరు పెట్టలేం కదా. ఏదన్నా నేను ఓపెన్గానే చెప్తున్నాను. నెక్స్ట్ శారీ చూద్దామా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, కలర్ మాత్రం ఎక్స్ట్రాడినరీ. అయితే కింద ఫినిషింగ్ మాత్రం ఈ విధంగా వచ్చింది. మీరు పైపింగ్ చేయించుకొని కొంచెం సెట్ చేసుకుంటేనే శారీ బాగుంటుంది. ఇది మాత్రం హెవీ క్వాలిటీ వచ్చింది. ఇందాక దాంతో ఇది కాదండి, ఇది సపరేట్గా వచ్చిన శారీ, ఓకేనా. ఇది ఈ క్వాలిటీలో వచ్చింది కాదు, ఓకేనా. ఇందాక చూపించిన సిఎల్ స్కిన్ కాదు ఇది. ఇది ఫ్రెష్ ప్రోడక్ట్, ఫ్రెష్ మిక్స్ ఇది. దీనిలో మీకు ఫ్యాబ్రిక్ వేరియేషన్ చాలా ఉంటుంది. ఇది మొన్న చూపించిన శారీస్లోనే ఒక ఎక్స్ట్రా పీస్ మిగిలింది, మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్, త్రీ పీసెస్ ఏమో వచ్చాయి, ఒకటే పీస్ ఉంది. ఇది ఆ క్వాలిటీ కాదండి, ఇది హెవీ క్వాలిటీ, ఇది కొంచెం మందం వస్తుంది, ఓకేనా. మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా చక్కగా విని ఆర్డర్ పెట్టుకోండి. కలర్ బాగుంది అండ్ పార్టీ వేర్ పీస్ ఇది. ఫోర్టీన్ ఫిఫ్టీ షిప్పింగ్ అడిషనల్. వచ్చిన హోల్సేల్ ప్రైజే మీద జస్ట్ వన్ ఫిఫ్టీ మార్జిన్తో శారీ ఇస్తున్నాం. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పీస్ చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి పళ్ళు కాన్సెప్ట్, సో ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ ఏంటంటే ఒక డిఫరెంట్ థీమ్ బేస్డ్ శారీ. పైన పైన ఈ బార్డర్ వస్తుంది, ఈ బొమ్మలు రావు. ఒకసారి మీరు చూసుకోండి ఫ్రెండ్స్, ఇగోండి. ఓకే, సో పైన అయితే ఈ బొమ్మలు రావు మనకి. బాగుంది. ప్లెయిన్గా కొంచెం డిగ్నిఫైడ్గా కావాలి, హెవీగా వద్దు అని అనుకుంటే ఈ శారీని తీసుకోవచ్చు. ఇక్కడ చిన్న ఇగోండి మిస్టేక్, ఓకేనా, కనిపిస్తుంది కదా. Here is the mistake. ఒకసారి జూమిన్లో చూసుకోండి ఫ్రెండ్స్. ఇది వీవ్ డిఫెక్ట్. శారీ మాత్రం సూపర్ లైట్ వెయిట్. ఇందాక చూపించిన శారీకి మళ్ళీ ఈ శారీస్ యాడెడ్ అనమాట. మిస్టేక్స్లో వచ్చిన శారీ ఇది. ఎంత బాగుందో, బ్లౌజ్ అయితే సూపర్ వస్తుంది. ఈ బ్లౌజ్కే పెట్టొచ్చండి, ఎంత బాగుందో. ఈ శారీకి ఈ బ్లౌజ్ బాగుంటుంది, ఇంకే బ్లౌజ్ వేసినా కూడా లుక్ ఉండదు. ఎందుకంటే శారీ సింపుల్గా ఉన్నప్పుడు బ్లౌజ్ హెవీగా ఉండాలి కదా, మీరేమంటారు?
One zero eight five. One second, ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. క్యాల్సీ ప్రైస్ పెట్టట్లేదండి, ప్లీజ్. క్యాల్సీ ప్రైస్ శారీ కోడ్ ఉంటేనే we will reply. Different pink చెప్పాలంటే కొంచెం కొత్తగా ఉంది నాకు కూడా. శారీ కలర్ మాత్రం బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పార్టీ వేర్ పి కలర్ ఇది. డార్క్ చార్ట్లో, కొంచెం డార్క్ చార్ట్లో కావాలంటే శారీని తీసుకోండి. పళ్ళు బాగా వచ్చింది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, ప్లెయిన్. కింద ఏ విధంగా బార్డర్ వచ్చిందో మీకు పైన కూడా అదే విధంగా బార్డర్ వస్తుంది, అంతే. ఓకేనా? ఏమైందా? ఇక ఇక్కడ వీవింగ్ మిస్టేక్ లైన్ అండి. ఇగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లైన్ ఉంది. ఇది పోగు పోయిందంటారు కదా, ఇగోండి ఒక్కసారి చూసుకోండి. ఓకేనా? ఇది షైన్ ఉండడం వల్ల మీకు కనిపిస్తలేదు. వన్ సెకండ్, ఇగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పోగులేసిందండి. పట్టుకో, ఇదే డిఫెక్ట్, ఇంకేం లేదు. బ్లౌజ్ కూడా సూపర్ వచ్చిందండి. కలర్ మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరైనా సింపుల్గా కావాలనుకుంటే శారీ బాగుంటుంది, అంతే. One zero one zero weightless అండి శారీస్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, హెవీగా ఉంది శారీ, కొంచెం డిఫరెంట్గా బర్డ్స్ డిజైన్తో ఉందండి. ఎక్కడైనా ప్రాబ్లం ఉందో చూద్దాం. ఓ my God, చాలా పెద్దగా ఉన్నది దేవుడా. ఇగోండి ఇది మిస్టేక్, కొంచెం భారీగా ఉంది. మరి దీన్ని ఎలా ఆల్టర్ చేస్తారో చూసుకోండి. అది ఎక్కడ వస్తుందో నేను చెప్తానండి, చూసి చెప్తారు మా వాళ్ళు. వీడియో లాస్ట్లో చెప్తాను నేను ఈ శారీ ఎక్కడ వస్తుంది అనేది. అంతేనా? ఇంకెక్కడైనా ఉందా? కట్టు చింగులు. ఇగోండి ఇది బ్లౌజ్, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. శారీ ప్రైస్ పెడతానండి. పైకి లాగరా లాగు. కొంచెం డ్యామేజ్ అయితే భారీగానే వచ్చింది. నైన్ నైంటీలో ఇస్తాను. అక్కడ వరకు ఆల్టర్ చేసుకుంటామంటే తీసుకోండి. నేనేమంటున్నాను, మీ దగ్గర ఉన్న శారీతో ఎటువంటి పరిస్థితుల్లో వీటిని కంపేర్ చేయకూడదు. చేస్తే డిఫరెన్స్ డెఫినెట్గా తెలుస్తుంది. నాకే తెలిసినప్పుడు మీకు తెలియకుండా ఉండదు కదా. సో అందుకోసమే చెప్తున్నా, థర్టీన్ ఫిఫ్టీ శారీస్కి ఈ శారీకి ఫ్యాబ్రిక్ అయితే వేరియేషన్ ఉంది. ఓకేనా? ఎక్కడో ఒక దగ్గర ఇది డ్యామేజ్ ఉంది, దాన్ని జాయింట్ చేశారు చూడరా క్లియర్గా. చాలా బాగుంది కలర్ అయితే. ఎక్కడో చూసిన బాగుంది నేను చిన్న డ్యామేజ్. ఇది బ్లౌజ్ అండి. ఒక్కసారి ఎక్కడో డ్యామేజ్ జాయింట్ ఉంది, నేను అది కూడా చూపిస్తా. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. ఇది కాదురా ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి. ఇదిగోండి ఇక్కడ జాయింట్ వేసి ఉంది చిన్నగా పళ్ళు దగ్గర. అండ్ ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా కట్టింగ్ ఉంది. ఇది మీకు కిందికి వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఇది పళ్ళులో వస్తుంది. శారీకి బ్లౌజ్ కూడా ఉంది, చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కానీ బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ ఎక్స్ట్రాడినరీ. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. One zero seven five shipping అనేది అడిషనల్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఆల్ ఓవర్ అంతా కూడా మీనా, వెయిట్లెస్.
ఇగోండి ఇక్కడ హోల్
ఇక్కడ కూడా ఉంది.
హోల్ టూ, అమ్మో అన్ని ప్లేసెస్లో పడలేగా. ఇగో టూ ప్లేసెస్ అండి, రెండు చోట్ల ఉందండి. ఇంకెక్కడైనా ఉందో కూడా చూద్దాము. అంతే, కట్టు చెంగులు, బ్లౌజ్ రెండు చోట్ల డ్యామేజ్ ఉంది ఫ్రెండ్స్. పట్టుకో, కట్ చేయరా నీదా. One zero seven five shipping ఉంటుందండి. నాకులాగా వెయిట్ వద్దనుకున్న వాళ్ళకేమో అండి ఈ శారీస్. సో ఈ బార్డరే మనకి పైన కూడా వస్తుంది, మధ్యలో అంతా ప్లెయిన్, చాలా నైస్గా ఉంది. ఇది కొంచెం ప్రొఫెషనల్గా కట్టుకోవడానికి బాగుంటుంది. ఇది కట్టు చింగులు వస్తుందండి. Here is the blouse, బాగుంది పీస్. డ్యామేజ్ అయితే కనిపించలేదు, కనిపించిన మా కనిపించినంత మాత్రాన హండ్రెడ్ పర్సెంట్ లేదని కాదు, ఎక్కడైనా సూక్ష్మంగా కనిపిస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి, అదే చెప్పాలనుకుంటున్నాను నేనైతే. One zero seven five shipping అనేది అడిషనల్. ఇది హెవీ హెచ్ఓ క్రేప్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ మీనా వస్తుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ కట్టుకుంటే ఎంత బాగుంటుందో పీస్, పండగలకి స్పెషల్ అనుకోవచ్చు. ఇది మళ్ళీ ఇందాక చూపించిన సీఎల్స్లో కాదండి, నార్మల్గా వచ్చింది. ఫినిష్ మిస్సింగ్ ఉంటే కనుక చేయించుకోవాలి శారీని, ఓకేనా. పైన కింద ఎక్కడైనా ఫినిష్ మిస్సింగ్ ఉంటే మీకు అనిపిస్తే చేయించుకోండి. ఆల్రెడీ చేసే ఉంది కానీ ఎక్స్ట్రా వీవ్ కనిపిస్తుంది. ఇలా హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది, బూటాస్ వచ్చింది, ఎంత కలర్ఫుల్ ఉంది. ఇది మేము ఎయిటీన్ ఫిఫ్టీలో ఇచ్చిన శారీ అండి. సో ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను ఫర్ the price of పెట్టేనా fifteen seventy five. Impossible rate అండి. ఇది చాలా కాస్ట్లీ ఐటమ్ మాకు వచ్చింది, కానీ క్లోజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను. నచ్చితే తీసేసుకోండి అబ్బా. శారీ కలర్ అదిరిపోయింది. నిన్న నేను లాస్ట్ పీసెస్ స్నఫ్ కలర్ పెట్టాను. యాక్చువల్గా ఆ టైంలో నేను వీడియోస్ పోస్ట్ చేయను, కానీ ఎందుకో నిన్న ఫ్రీ అనిపించి నాకు వీడియో చేతిలో ఉండే. సో నేను నిన్న నైట్ టెన్ ఓ క్లాక్కి పోస్ట్ చేశానండి. బట్ స్టిల్ ట్వెల్వ్ థర్టీ వరకు ఆర్డర్స్ వచ్చాయి. అండ్ ఆల్మోస్ట్ ఆల్ నైటే అయిపోయినాయి అనమాట. అందులో స్నఫ్ కలర్ పెట్టాను. ఆ కలర్ మిస్ అయిన వాళ్ళు ఈ కలర్ని తీసుకోండి. Golden jaggery shade with different designer concept. ఇక్కడ సెల్ఫ్ బూటా వచ్చింది బాందిని స్టైల్లో. చాలా హెవీగా ఉంది పీస్. క్వాలిటీ కూడా కొంచెం హై ఎండ్ వచ్చింది. ఇగోండి ఇది కట్టు చింగులు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా బాగుంది, అసలు మస్తు వచ్చిందండి కలర్. అండ్ వీడియోలో కొంచెం డిఫరెన్స్ వస్తుంది కలర్, because ఇది షైనింగ్ ఉంది, గోల్డెన్ షేడ్ కదా. సో షైనింగ్ వల్ల మీకు కొంచెం ఏమైనా ట్వంటీ పర్సెంట్ అటు ట్వంటీ పర్సెంట్ కలర్ ఇటు ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, తీసుకొని మీరు ఇబ్బంది పడి మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు. So my request for today eleven వినండి, విని తీసుకోండి. లెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా హెవీ హెవీ హెవీగా ఉంది. ఇదంతా కూడా మంచిగా కలంకారీ డిజైన్ వచ్చింది. అండ్ శారీ బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ మీనా ఉంది. కింద ఏ విధంగా బార్డర్ వచ్చిందో మీకు పైన కూడా అదే విధంగా బార్డర్ వస్తుంది.
డ్యామేజ్ ఎక్కడుందో చూద్దాము. కనిపించలేదండి మొత్తానికైతే, లేనట్టే. ఇగోండి కట్టు చింగుల్లో బ్లౌజ్ ఇలా వీవింగ్ బూటాస్ అండ్ ఇది బార్డర్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది పీస్. శారీ ప్రైస్ పెడతాను ఫ్రెండ్స్, లెవెన్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అడిషనల్. శారీ మాత్రం చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. మొత్తం fancy colour, onion pink shade, sari highlight అసలు. ఇగోండి ఇది డ్యామేజ్, ఇది మీకు కింద వెళ్ళిపోతుంది పళ్ళు, స్టార్టింగ్ ఆఫ్ the పళ్ళు. మనకి పైన పైన బార్డర్ కూడా ఇదే విధంగా ఉంది. శారీ చాలా సింపుల్గా ఉన్నా కడితే కనుక చాలా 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 బాగుంటుంది పీస్. చాలా సింపుల్గా ఉంది, but yet it is classic. Hope damage ఎక్కడ రావద్దని కోరుకుంటున్నా. ఎంత బాగుందంటే అంత బాగుంది, అఫీషియల్గా ఉంది, ఎక్కువ హడావిడి లేకుండా సింప్లిసిటీని ఇష్టపడే వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, ప్లెయిన్ హ్యాండ్స్ ఇలా బార్డర్ వస్తుంది. అయితే ఇక్కడ రెండు బార్డర్స్ ఇచ్చారు, మీరు ఇది పెట్టుకోవచ్చు, ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. టూ బార్డర్స్ని మీరు డిజైన్ చేసుకోవచ్చు. శారీ మాత్రం ఆసమ్, కలర్ అయితే super. Eleven fifty shipping additional. ఇది ఒక ప్యూర్ చినాన్ మెటీరియల్, చిట్ పళ్ళు వస్తుందండి. చాలా బాగుంది మెటీరియల్ అయితే చెప్తున్నాను. ఇది వాళ్ళ ఆఫర్లో ఇవ్వబోతున్నాను. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మంచి పింక్ తట్టు క్యాప్ బార్డర్, ప్యూర్ చినాన్ అండి. ఒక్కొక్కటి పద్నాలుగు పదిహేను వందలకి సెల్ చేసే ప్రోడక్ట్. ఇగోండి బ్లౌజ్ ఇలా, ఇది బ్లౌజ్ అండి. డ్యామేజ్ ఏం లేదు, పీస్ చాలా బాగుంది. Shipping additional. Super ఉందండి శారీ. ఇది చిట్ పళ్ళు వస్తుంది అలాంగ్ విత్ టజిల్స్. ఇదంతా కూడా పళ్ళు పాట కదా. శారీ కలర్ చూడండి, లిలాక్ పర్పుల్ కలర్ కాంబినేషన్కి మంచి గ్రీన్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. అండ్ మీరు చూస్తే కుచ్చులు కూర్చుంటున్నాయి కదా, స్టిఫ్నెస్ లేదు. ఇది సాఫ్ట్ టిష్యూ మెటీరియల్ వస్తుందండి, బాగుంది పీస్. ఇలా వస్తుంది. ఇగోండి ఇది బ్లౌజ్, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చింది. కలర్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది పీస్. Do not miss అంటా నేను. One second, fancy colour, eight one five. Semi tussar material with Pochampally design. కింద ఏ విధంగా బార్డర్ వచ్చిందో పైన కూడా ఎగ్జాక్ట్గా అదే బార్డర్స్ వస్తుంది. మంచి golden yellow shade, golden jaggery shade, ఈక్వల్గా ఓపెన్ చేద్దాం పైకి జరగండి. సో సెమీ తసర్ మెటీరియల్ యాస్టీస్గా కింద బార్డర్ లాగానే మీకు పైన బార్డర్ వస్తుందండి.
కట్టు చింగులు. ఇగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్. దీనికి కోడ్ ఏం లేదు, బట్ నేను ఆర్డర్ తీసుకుంటాను. కలిసి
ఎంత?
ఎయిట్ ఫిఫ్టీ షిప్పింగ్ అడిషనల్ అండి. డిజిటల్ ప్రింటెడ్ సెమీ తసర్ ఐటమ్ చాలా బాగుంటుంది. అసలు వెయిట్లెస్ శారీని కావాలనుకుంటే శారీని తీసుకోండి. కంప్లీట్గా వెయిట్లెస్ ఉంటుంది శారీ. జ్యువెల్ కలర్ అండి. ఈక్వల్గా ఓపెన్ చేద్దాం అంటే ఇగోండి మిస్ప్రింట్ లైన్ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ వచ్చిందండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మిస్ప్రింట్ లైన్ ఒక్కసారి చూసుకొని తీసుకోండి. మళ్ళీ తీసుకున్నాక మీరు ఇబ్బంది పడొద్దు. ఎక్స్చేంజ్ రిటర్న్ అయితే నేను ఇవ్వను. ఓపెన్ చేసే చూపిస్తున్నాను. చాలా బాగుంది సెమీ తసర్ ఐటమ్, ఎక్సలెంట్. ఇది బ్లౌజ్ వస్తుందండి మీకు. ఈ బ్లౌజ్ ఒకసారి చూడండి అంటే ఫోల్డ్ చేసేటప్పుడే అది బ్లౌజ్ కాదా చూసేయండి. Triple five. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, సేమ్ మెటీరియల్, బాగుంది పీస్. పైన కింద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఓకేనా? ఒకసారి పైన కూడా చూసుకోండి. ఇలా ఇలా ఎంత బాగుంది పీస్. డ్యామేజ్ ఉందా లేదా కూడా చూపిస్తున్నానండి. వెయిట్లెస్ కావాలనుకున్న వాళ్ళు, ఆఫీస్ వేర్ కావాలనుకున్న వాళ్ళకి అసలు సూపర్ ఆప్షన్ ఇది నన్ను అడిగితే. అంతే. ఇదిగోండి బ్లౌజ్, ఎక్సలెంట్ క్వాలిటీ. అసలు వెయిట్లెస్ అంటే వెయిట్లెస్ అండి. Triple five shipping additional. ఈ శారీస్ ప్రైస్ నాకన్నా మీకే బాగా తెలుసు. Mashru crepe mix of tissue అనుకోవచ్చు. ఇక్కడ క్రేప్ వస్తుంది, ఇక్కడ టిష్యూ వస్తుంది. శారీ ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది డ్యామేజెస్ కాదు కాబట్టి. Sari price two thousand two హండ్రెడ్కి టూ థౌజండ్కి సెల్ చేస్తున్నారు. కానీ ఇంకా నాకన్నా మీకే బాగా తెలుసు అనుకుంటా ఆ విషయము. ప్రైస్ అయితే మనం ఇస్తున్నాము. బెస్ట్ ఎక్సలెంట్ డీల్ అండి. ఇగోండి ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ కూడా వస్తుంది. Onion pink shade, party wear piece. ఇవాళ ఛాన్స్ రేట్ చెప్తున్నాను, సిక్స్టీన్ ఫిఫ్టీ ఓన్లీ అండి. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ. లిటరల్గా శారీ ప్రైస్ చెక్ చేసుకున్నాక తీసుకోండి. ఈ శారీ ప్రైస్ మీరు ఎంతమందికి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ థౌజండ్కి చూసారో కూడా కమెంట్ చేయండి. ఇందులో ఉండ ఉంచండి అండి. ఇందులో నా దగ్గర టూ డిజైన్స్ ఉన్నాయి. ఇగోండి ఈ డిజైన్ ఒకటి, అంటే బర్డ్స్ డిజైన్ వస్తుంది, మధ్యలో మనకు బర్డ్స్ థీమ్ వస్తుంది అనమాట. ఇగో ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇది కిందిది మాత్రం సిక్స్టీన్ ఫిఫ్టీలో ఇస్తున్నాను. ఇంకా పైంది అయితే నేను ఫిఫ్టీన్ డబల్ నైన్లోనే ఇస్తున్నాను, ఫిఫ్టీ రూపీస్ ఆఫ్లో ఇస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే బర్డ్స్ డిజైన్ చాలామంది తీసుకోకపోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఒక ఫిఫ్టీ రూపీస్ ఆఫ్లో ఇచ్చేద్దామని క్లోజింగ్ ప్రైస్లో పెడుతున్నాను. కింది శారీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఒక extra, sorry sixteen fifty fifty rupees extra. And pi sari మాత్రం ఫిఫ్టీన్ డబల్ నైన్లోనే శారీ ఇస్తున్నాను. ఇంకొక డిజైన్ కూడా ఉంది ఇందులో, పట్టుకోండి అంటే. ఇంకోండి ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇది ఇలా పెట్టేసి సేమ్ సేమ్ పీస్ అండి. ఇది కూడా మీకు ఫిఫ్టీన్ డబల్ నైన్లోనే ఇస్తున్నాను.
ఏంటంటే స్టాక్ క్లియర్ చేసేయాలని చెప్పేసి, ఓకేనా? Fifteen double nine chance rate అండి. మీకు ప్రైస్కి రాదు కాక రాదు, బిల్కుల్ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ రాదు. మూడు పీస్లే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకో. కొన్ని శారీస్ ఎంతో ఎక్స్పెక్టేషన్తో తెప్పిస్తాము, ఏదున్నా నాకు ఓపెన్గా చెప్తే హ్యాపీగా అనిపిస్తుంది. చాలా ఎక్స్పెక్టేషన్తో తెప్పించినప్పుడు అది అది ఎంత అంటే అంత ఆగిపోతుందండి. అట్లాంటప్పుడు అనిపిస్తుంది ఎందుకురా బాబు ఇంతగానం తెప్పించుకోవడం అవసరమా అని అనిపిస్తుంది. కానీ ఏం చేయలేము. ఈ శారీస్ వర్త్ నేను కొన్న ప్రైస్ కన్నా కూడా మీకు ఇంకా తగ్గించిస్తున్నాను. ఎందుకు ఓపెన్గా చెప్తాను, ఎందుకంటే ఎప్పటికప్పుడు స్టాక్ క్లియర్ చేయకపోతే నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశానండి. అంటే డెడ్ అయిపోవడం ఇదంతా హెవీగా జరుగుతుంది మాకు. సో అది నేను పెట్టుకోవాలనుకోవట్లేదు. ఇది sari number one. Cost to కాస్ట్లో శారీ ఇస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి డోలా మిక్స్ తసర్ లాగా ఉంటుంది. శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయాలి, ఓకేనా? బ్లౌజ్ ఎలా వస్తుంది మరి? బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ కలర్లో వస్తుంది, విత్ హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇది శారీ కోడ్. నేను ప్రైస్ పెడతాను, అసలు మీరు నన్ను ఇంకా ఎక్స్పెక్ట్ చేయను కూడా చేయరు, అంత తక్కువలో ఇవ్వబోతున్నాను. నాకు పడ్డ ప్రైస్ మీద చాలా మైనస్లోనే శారీ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, అసలు impossible rate. So gap border వచ్చింది శారీకి. ఇది శారీ నెంబర్ వన్. ఇందులోనే ఇంకొక శారీ ఉందండి, ఈ కలర్ కాంబినేషన్తో శారీ వస్తుంది మీకు, ఒక్కసారి చూసుకోండి. శారీ కోడ్స్ ఏమో పళ్ళు సైడ్ ఉన్నాయి, తప్పట్లేదు ఇంకా ఇలాగే చూపించాలి. ఇగోండి ఇది శారీ, ఓకేనా? ఇలా వస్తుంది మీకు శారీ. ఇది చీర, శారీ నెంబర్ టూ. కోడ్ లేకపోతే నేను ఆర్డర్ తీసుకోను ఫ్రెండ్స్, ప్లీజ్ అర్థం చేసుకోండి. మా కోడ్ ఉంటే ఈజీగా ఉంటుంది, లేకపోతే మీ ఆర్డర్ తీసుకొని శారీ సోల్డ్ అయిపోయిందని చెప్పాల్సి వస్తుంది. ఇది శారీ నెంబర్ టూ కదా. ఇప్పుడు శారీ నెంబర్ త్రీ పెడదాం. ఇంకొక కలర్. అసలు క్వాలిటీ ఏంటి, మీరు తీ మేము తీస్తున్న ప్రైస్ ఏంటో మీరే అర్థం చేసుకోవాలి. కాస్ట్ టు కాస్ట్ కన్నా కూడా ఇంకా తగ్గించే ఇస్తున్నాను. అట్లా ఎవరైనా ఇస్తారా అంటే తప్పట్లేదు కాబట్టి ఇవ్వాల్సి వస్తుందండి. చాలా పీసెస్ ఆగిపోయినాయి ఇవి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఎంత లేదనుకున్నా తక్కువలో తక్కువ ఎయిట్ ఫిఫ్టీ పెట్టి సెల్ చేసుకోండి ఇంటి దగ్గర, హ్యాపీగా మార్జిన్ వస్తుంది మీకు. టూ హండ్రెడ్ రూపీస్ ఎట్టుకో శారీ మీద. ఇగోండి ఇది ఇంకొక కలర్ ఇలా, ఓకే. ఇది ఇంకొక కలర్. శారీ కోడ్ పెడతాను, అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయండి. ఇప్పుడు శారీ కోడ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. Must sari code is must must must. Six fifty rupees. Sari colour number four, ఇగోండి ప్యారెట్ గ్రీన్. ఇది శారీ నెంబర్ ఫోర్. ఇదంటే బార్డర్ ఉంది, ఓకే ఇలా, ఓకే. ఇది sari number four, six fifty. Offer Mela చీరల గోల ఆద్య శారీస్ కలెక్షన్స్లో. ఇంకొక పీస్, ఇది నాకు చాలా నచ్చింది కానీ ఏం చేయడానికి లేదు.
కానీ ఛాన్స్ రేట్ అండి ఇది మాత్రం నేను చెప్పగలుగుతాను ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ కోడ్ ఏం లేదు లేండి ఆంటీ, అదే ఐడియా ఉంది. ఆ. ఇగోండి పళ్ళు చూడండి ఎంత బాగుందో. మీకు సంక్రాంతికి స్పెషల్ ఆఫర్ అనుకోవచ్చు. ఇగోండి, yeah six fifty Sankranti exclusive special offer sale అనుకుందాం. ఓకే, ఇవి ఉన్నాయండి. ఆ, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నాలుగు చీరలు ఉంటే రెండు రెండు పీసులు ఇస్తాము, లేకపోతే సింగిల్ దొరికిన వాళ్ళు దొరికినట్టు ఆర్డర్ పెట్టుకోండి. ఇంతకన్నా తక్కువ ప్రైస్ రాదు, ఎందుకంటే మేము కొన్న రేట్కే ఇస్తున్నాను, ఓపెన్గా చెప్తున్నా. ఇప్పుడు చూపించే శారీ మాత్రమే టూ కట్స్, రెండు పీసులు పెడతాను. ఇక్కడితో వీడియో క్లోజ్ చేసుకుందాం. ఇవి రెండు ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చిళ్ళలోకి వెళ్తుంది. ఇగోండి బ్లౌజు, ఇది బ్లౌజు, పళ్ళు రన్నింగ్ రావచ్చు. యా, దీనికైతే రన్నింగే ఉంది. Price four fifty rupees. Two saris మిగిలిపోయినాయి, టూ శారీస్ చూపిస్తున్నాను, నచ్చితే తీసుకోండి. ఇది శారీ నెంబర్ టూ. ఎంత బాగుందో, ఎందుకు ఆగిందో తెలియదు. ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. జరీ బూటాస్ వచ్చాయి దీనికి. ఇది బ్లౌజ్, కలర్ మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీ అంటా నేను. అండ్ ఇది మన వీడియో, నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.